హాయ్ అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. రాబోయే శ్రావణ మాసంలో ఒక్కొక్క శుక్రవారం ఒక్కొక్క విధంగా మనము పూజా విధానం అనేది చేసుకుంటూ ఉంటాము. ఆ తల్లి దగ్గర అందంగా ఉండేలాగా అలంకరణ కోసము నేను కొన్ని తామరి పుష్పాలు, లోటస్ ఫ్లవర్స్ని తెప్పించుకున్నాను. అలాగే అమావాస్య తర్వాత పూజా మందిరము ఏ విధంగా క్లీన్ చేసుకుని ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను, ఈసారి నాతో పాటు అమ్మ కూడా క్లీనింగ్ విషయంలో హెల్ప్ చేశారు. ఎవ్రీ ఇయర్ శ్రావణ మాసం వస్తుంది అనగానే ఆషాఢ మాసంలో మన ఇంటినంతా కూడా క్లీన్ చేసుకుంటాము. ఈ నెల అందరూ కూడా బిజీ బిజీగా ఉంటారు క్లీనింగ్ విషయంలో. నేను మెయిన్గా కిచెన్కి చాలా ప్రయారిటీ ఇస్తాను. కిచెన్ మనకున్న దాంట్లో ఎంత నీట్గా పెట్టుకుంటే చాలా ప్లెజెంట్గా ఆ డే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. మరిప్పుడు ముందుగా శ్రావణ మాసం కోసం నేను ఆర్డర్ ప్లేస్ చేసుకున్న బ్యూటిఫుల్ లోటస్ తామరి పుష్పాలని చూద్దాము. వీళ్ళ వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో అలాగే స్క్రీన్ పైన కూడా మెన్షన్ చేస్తాను. ఇన్స్టా పేజ్ కూడా ఉందండి, ఎవరైనా ఇన్స్టాలో ఫాలో అవ్వాలి అనుకుంటే ఫాలో అవ్వచ్చు. వీళ్ళ దగ్గర ఎక్స్క్లూజివ్ పూజా సామాగ్రి, పూజకు కావాల్సినవి, హోమ్ డెకార్, బ్రాస్ కలెక్షన్స్ లాంటివి ఉంటాయి. వీళ్ళ ఇన్స్టా పేజ్ వచ్చేసరికి RT Pooja Samagri. నేను కూడా ఇన్స్టా రీల్లో ఈ లోటస్ అనేది చూసి ఇమ్మీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకున్నాను. ఎన్నంటే ఒకటి కూడా కాదు, 5 ఆర్డర్ ప్లేస్ చేసుకున్నాను. నాకు అంత నచ్చినాయి అండి. నాకే కాదు, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి లేదా వాళ్ళ ఇన్స్టా పేజ్ ఫాలో అయ్యే వాళ్ళైనా ఖచ్చితంగా లైక్ చేస్తారు. ఈ ప్రోడక్ట్ అంత బాగుందండి. చూడంగానే నాకు నచ్చి మళ్ళీ స్టాక్ ఉంటాయో ఉండవో అన్న ఉద్దేశంతో 5 ఆర్డర్ ప్లేస్ చేసుకున్నాను. వాళ్ళ రీల్ చూసినప్పుడు ఇంక వచ్చేది శ్రావణ మాసం, లక్ష్మీదేవి అమ్మవారి పూజ దగ్గర చక్కగా ఈ తామరి పుష్పంలో ఆ తల్లిని అలా కూర్చోపెట్టి కుంకుమ పూజ చేయొచ్చు, ముత్యాలతో పూజ చేయొచ్చు. అలాగే ఒక దాంట్లో గోమతి చక్రాలు, మంగళకరమైన వస్తువులు, చిట్టి గాజులు, ఇలా అన్నీ మనం పెట్టుకుంటూ ఉంటాం కదా, వాటన్నిటినీ కూడా ఒక్కొక్క తామర పుష్పంలో పెట్టి ఆ తల్లి దగ్గర అలా పెడితే చాలా నిండుగా కలగా అనిపిస్తుంది. నైవేద్యాలు పెట్టుకోవచ్చు. మనకున్న ఐడియాస్ అన్నీ కూడా యూస్ చేసి వీటిని చక్కగా పూజలో పెట్టుకోవచ్చు. శ్రావణ మాసంలోనే కాదు, ఎలాంటి పూజకైనా వీటిని చక్కగా అలంకరణకి వాడుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను తెప్పించుకున్నాను. ఒకసారి ఇవి చూసి తర్వాత వీలైతే ఇంకొక 4 ఆర్డర్ ప్లేస్ చేయాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే 9 లాగా ఉంటాయి కదండి, 9 అనేది మంచిది అని అంటారు కదా. ఫస్ట్ ఒక 5 అయితే ఆర్డర్ ప్లేస్ చేశాను. ఫస్ట్ వచ్చిన తర్వాత ఎలా ఉందో చూసిన తర్వాత ఆ సైజ్ అది చూద్దాము. ఇంట్లో వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది పూజా మందిరంలో, మీరు చూసుంటారు. స్వామివారిని కూడా చక్కగా ఈ తామర పుష్పంలో పెట్టాలి అని అనిపించింది. మెయిన్గా నేను స్వామివారి విగ్రహము ఈ పుష్పంలో పెట్టాలి అన్న ఉద్దేశంతో ఆర్డర్ ప్లేస్ చేశాను. తర్వాత వరలక్ష్మి పూజకి కూడా మనం చక్కగా అలంకరణకి వాడుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను తెప్పించుకున్నాను. చాలా చాలా నచ్చింది నాకైతే. ఒక్కసారి మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ పైన ఉన్న వాళ్ళ వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శ్రావణ మాసంలో ఒక్కొక్క శుక్రవారము ఆ తల్లిని ఒక్కొక్క అలంకరణలో చూసుకోవాలి అని మనము ఒక్కొక్క విధంగా పూజ చేసుకుంటాము. అలా అలంకరణ, డెకరేషన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఇలాంటివి లైక్ చేస్తారు. అందరూ కొనాలి అని కాదండి, మెయిన్గా మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ నేను మీతో షేర్ చేసుకుంటానో నేను కొత్తగా చెప్పాల్సింది లేదు, మీ అందరికీ తెలుసు. నేనైతే రాబోయే శ్రావణ మాసము అలాగే ఎలాంటి పూజకైనా ఈ లోటస్ ఫ్లవర్స్ని యూజ్ చేయొచ్చు అలంకరణకి మెయిన్గా అన్న ఉద్దేశంతో తెప్పించాను. జస్ట్ మీకు ఒక ఐడియా కోసం నా దగ్గర ఉన్న ముత్యాలు, చిట్టి గాజులు, తామర గింజలతో వీటిల్లో మనము ఇలా అలంకరించుకుంటే ఎంత కలగా ఉంటుందో ఒక చిన్న వీడియో క్లిప్ని కూడా యాడ్ చేశాను. నేను ఈ వీడియో కూడా డైనింగ్ టేబుల్ చైర్ వేసుకుని దానిపైన వాళ్ళు ఇచ్చిన పిల్లో వేసుకుని కూర్చుని నా హైట్కి ఉండేలాగా వీడియో షూట్ చేశానండి. ఎందుకంటే వంగితే నొప్పి, కింద కూర్చోలేను. నేను తెప్పించుకున్న ఈ తామర పుష్పాలు మీకు ఎలా అనిపించాయి ఖచ్చితంగా నాతో కామెంట్ ద్వారా షేర్ చేసుకోండి. మరిప్పుడు ఆషాఢ మాసం తర్వాత పూజా మందిరము ఏ విధంగా క్లీన్ చేసుకుని ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో చూద్దాము. ఈసారి క్లీనింగ్ విషయంలో మెయిన్గా అమ్మ నాకు హెల్ప్ చేశారు. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్ అలా ఉంది కాబట్టి కింద కూర్చోలేను.
సో నా హైట్కి నేను మ్యాక్సిమం నొప్పి లేదు అన్నంత వరకు నేనైతే క్లీనింగ్ చేసి ఇచ్చాను. మిగతావంతా అమ్మ సర్దారండి. ముందుగా అమ్మ నాకు పూజా మందిరంలో ఆ గట్టు పైన ఉన్న విగ్రహాలన్నీ ఇచ్చారు. నేను స్టాండింగ్ పొజిషన్లో ఉండి వాటినంతా కూడా చక్కగా వాటర్తో వాష్ చేశాను. అమ్మ పూజా మందిరం గట్టు అదంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్నారు. అలాగే నేను స్టాండింగ్ పొజిషన్లో ఉండి దేవుడి చిత్రపటాలు అన్నిటికీ కూడా గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. ఈసారి ఏంటంటే కింద నేను ఒక వాల్పేపర్ రోల్స్ ఉంటాయి కదా, ఆ షీట్ అనేది పూజా మందిరం ఆ గట్టు పైన వేశాను. కొద్దిగా ప్లెజెంట్గా ఉండేలాగా ఇలా అరేంజ్ చేసుకున్నాను. నేను పేపర్ కట్ చేసిస్తే అమ్మ వేశారు. సో ఒక పని నేను చేస్తే ఇంకొక పని అమ్మ చేశారు. సో ఇద్దరము అలా ఫైనల్గా పూజా మందిరం అయితే క్లీన్ చేసుకున్నాము. అలాగే నేను రూపేరి రోజా లిక్విడ్తో వెండి వస్తువులన్నీ కూడా చక్కగా క్లీన్ చేసుకుని ఒక టేబుల్ పైన అవన్నీ అరేంజ్ చేసుకుని వాటికి గంధము కుంకుమతో అలంకరించుకున్నాను. పూజా మందిరంలో పూజ చేసుకునేదానికి ఒక పీట నేను కొనుక్కోవాలండి. అంటే మరీ కింద కూర్చోలేను కాబట్టి కొద్దిగా హైట్కి ఉండేలాగా ఒక స్టూల్ అరేంజ్ చేసుకుని దానిపైన ఒక పిల్లో పెట్టుకోవాలి. మరి చూడాలి. ఇలా చిత్రపటాలన్నిటికీ కూడా గంధము కుంకుమతో అలంకరించుకున్నాను. ఎంత సింపుల్గా పెట్టుకోవాలి అనుకున్నా మనకి ఎన్నో ఇయర్స్ నుంచి ఇవన్నీ పెట్టుకుని ఉంటాము. సడన్గా మనము తీయలేము. ఒక్కొక్కసారి అనిపిస్తుంది వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారు, లేదంటే లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటం ఒకటి పెద్దగా పెట్టుకోవాలి, మిగతా అన్నీ కూడా చిన్న చిన్న విగ్రహాలు ఉంటే చాలు అనిపిస్తుంది. కానీ ఇవి ఎన్నో ఇయర్స్ నుంచి వస్తూ ఉన్నాయి కాబట్టి సెంటిమెంట్గా మనము తీయలేము. అలాగే నేను ఇందాక విగ్రహాలన్నీ కూడా కడిగాను కదా, అమ్మ వాటికి చక్కగా గంధము కుంకుమతో ఇలా బొట్లు పెట్టారు. నేను విగ్రహాన్ని నా చేత్తో పెట్టుకుని ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే తీశాను. ఎందుకంటే మా పూజా మందిరం గట్టు కిందకు ఉంటుందండి. సో ఆ లెవెల్కి అయితే నేను ఇప్పుడు ప్రజెంట్ కూర్చునే సిచ్యువేషన్ లేదు కాబట్టి ఇంకా అమ్మ హెల్ప్ తీసుకున్నాను. వెండి వస్తువులన్నీ కూడా ఈ విధంగా నీట్గా వాష్ చేసుకుని తడి లేకుండా పొడిగుడ్డతో తుడిచి విగ్రహాలకి, అలాగే కుబేర కుంచము, ధాన్యబుట్ట అన్నిటికీ కూడా ఇలా గంధము కుంకుమతో అలంకరించుకున్నాను. కామాక్షి అమ్మవారికి, ఆ తల్లికి అలా నిండుగా గంధంతో ఎంత కలగా ఉన్నారో.
ఇలా నిత్యము పూజ చేసుకుని పూజా సామాగ్రి, వెండి వస్తువులు అన్నీ కూడా ఈ విధంగా క్లీన్ చేసుకున్నాను. సో ఫైనల్గా నేను శ్రావణ మాసం కోసం ఆర్డర్ ప్లేస్ చేసుకున్న లోటస్ ఫ్లవర్స్, అలాగే అమావాస్య తర్వాత పూజా మందిరము ఏ విధంగా క్లీన్ చేసుకుని ఎలా ఆర్గనైజ్ చేసుకున్నామో మీ అందరితో షేర్ చేసుకున్నాను. హోప్ ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటూ ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోదు, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ యొక్క వాల్యుబుల్ సజెషన్స్, టిప్స్, ఐడియాస్ ప్రతిదీ నాతో షేర్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.